Hello everyone, welcome to my channel. ఏంటి teddy bears and soft toys just hundred rupees మాత్రమేనా, ఎక్కడ అనుకుంటున్నారా? సో ఫుల్ డీటెయిల్స్ కోసం వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో Teddy bears, క్యూట్గా ఉన్నాయన్నమాట. సో నార్మల్గా ఆర్కే బీచ్ వైపు వెళ్తుంటే నాకు కనిపించింది అనమాట. So teddy bears and soft toys just hundred rupees అని. సో అందుకు సడన్గా చూసి ఆగాను, వావ్ హండ్రెడ్ రూపీస్ అన్నా అని చెప్పి. సో మీకు కూడా చెప్దాం చూపిద్దాం అని చెప్పి ఇంకా వీడియో తీయడం అయితే జరిగింది. చేతిలో పట్టుకున్నాను చూడండి, అదే నేను సెలెక్ట్ చేసుకున్నాను, కొనుక్కున్నాను ఆల్రెడీ. సో తర్వాత ఐడియా వచ్చిందనమాట, వీడియో తీస్తే బెస్ట్, మీకు కూడా ఉపయోగపడట్లేదు కదా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పసెస్ కానీ మీకు కానీ అలా. నేను వచ్చేసి సండే అయితే వెళ్ళాను అనమాట, లాస్ట్ సండే. సో అది ఏ రోజు అంటే I mean అది ఎప్పుడంటే ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోకి వెళ్ళాను కదా ఎగ్జిబిషన్కి. సో ఆ వ్లాగ్ ఎవరైనా చూసారా? ఆల్రెడీ అప్లోడ్ అయితే చేస్తాను, మన వైజాగ్లో న్యూ అప్డేట్ అనమాట. ఇంకా ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో ఆ రోజు అనమాట అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించింది. సో అలాగా మీకు కూడా యూస్ఫుల్ అయితే అవుతారు కదా బాగా అని చెప్పి నేను వీడియో తీసాను. ఇంక ఈ సండే వచ్చేసి ఎక్కడ ఉంటారో తెలుసా? తాటిచెట్లపాలెం దగ్గర అయితే ఉంటారనమాట. అదేనండి కమింగ్ సండే. అండ్ అలానే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి ఫ్రైడే అండ్ సాటర్డే తాటిచెట్లపాలెం అయితే కంపల్సరీగా ఉంటారు. నిజం చెప్పాలంటే నాకు అన్ని బొమ్మలు నచ్చేసాయి అనమాట. బట్ అది ఎంచుకోవడానికి చాలా టైం తీసుకున్నాను, అంత బాగున్నాయి అన్నీ. అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో అంటే చూడండి మీరే చూస్తున్నారు కదా ఎంత మంచి మంచి బొమ్మలు ఉన్నాయో, క్యూట్గా ఉన్నాయన్నమాట. సో నాలా టెడ్డీ లవర్స్కి అయితే సూపర్గా ఉంటుంది. సో మంచి మంచి రేట్లలో మంచి మంచి క్వాలిటీలో అయితే ఉందన్నమాట. సో ఇది ఎటువంటి ప్రమోషనల్ కొలాబరేషన్ అయితే కాదు, నార్మల్గా నాకు నచ్చి అండ్ అలానే మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కదా అని చెప్పి వ్లాగ్ తీసిన. అదేనండి వ్లాగ్ లాంటి వ్లాగ్, కానీ వ్లాగ్ కాదు, మినీ వ్లాగ్ అనుకోండి. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆర్ మీరు ఆ షాప్కి వెళ్ళాలనుకున్నా స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉందన్నమాట, దానికి కాల్ చేయండి. ఇది వాళ్ళ నెంబరే.
ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. అలానే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు మీ ముందుకైతే వచ్చేస్తాయి. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చెయ్యాలి.